రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో మహాత్మా గాంధీ వర్ధంతి వేడుక నిర్వహించారు. శుక్రవారం ఆయన విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా స్థానిక సర్పంచ్ పులి సత్యం హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొట్టె ప్రభాకర్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ గొప్ప సిద్ధాంతాలు గల వ్యక్తిని, ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షుడు బాసెట్టి భాస్కర్, రాచకొండ సత్యనారాయణ, ఇరుకుళ్ల సురేష్, సామ రాజేశం, కొత్త గణేష్, మాడిశెట్టి జగన్, కిషన్, చంద్రమౌళి, గణేష్, ఓరుగంటి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మొన్న అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఫోటో.
ఓకే.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
చందుర్తి మండల కేంద్రంలో ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్పంచ్ పులి సత్యం గారు మరియు చుట్టుపక్కల ఆర్యవైశ్య సభ్యులందరూ మరియు ప్రభాకరన్న గారు హాజరై విజయవంతంగా చేసినందుకు కృతజ్ఞతలు తెలుపు.
చందుర్తి మండల కేంద్రంలో మరి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ పులి సత్యం గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వైశ్య సోదరులు, మరి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరం కలిసి ఆ మహాత్మునికి ఈరోజు మరి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి ఆ మహాత్మా గాంధీ యొక్క పేరును చెరిపివేయడానికి, వ్యక్తిత్వ హననానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా పౌర సమాజం గుర్తించి మరి గాంధీ ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అహింస, సత్యం, సత్యాగ్రహం ద్వారా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధింపజేసినటువంటి మహానుభావుడు. మరి ప్రపంచంలోనే ఒక 80 దేశాల్లో మహాత్మా గాంధీ విగ్రహాలు పెట్టి ఆయన ఆరాధిస్తున్నటువంటి సందర్భంలో మరి భారతదేశంలో మాత్రం మరి గాంధీ చేసినటువంటి గొప్పతనాన్ని చెరిపేయాలన్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి మొన్న ఈ మధ్యనే మహాత్మా గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరును చెరిపివేసి గాంధీని సమాజానికి దూరం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా మనందరం గమనించవలసిన అవసరం ఉంది. మరి గాంధీ గారు ఎంచుకున్నటువంటి మార్గం ఏదైతే ఉందో అహింస, సత్యాగ్రహం ఎంచుకున్నాడు. అదే హింసకు మరి గాంధీ గారు బలి కావడం విషాదకరం.
మరి గాంధీని చంపినటువంటి గాడ్సేనే గొప్పగా స్తుతిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి ప్రజాస్వామ్యం యొక్క నైతికతనే దెబ్బతిన్నటువంటి విధంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి మనందరం గమనించి మన నిజం నిద్రలేచేపటికీ అబద్ధం ఊరంతా తిరిగిందన్నట్టుగా మరి గాంధీ యొక్క గొప్పదనాన్ని భావి తరాలకు తెలియజేయాలి, విద్యార్థులకు అర్థమయ్యే విధంగా తెలియజేసి ఆ మహాత్ముని ఒక స్ఫూర్తిలో ఆ మహాత్ముడు చూపించినటువంటి జాడలో మనందరం నడవాలని సందర్భంగా నేను విన్నపం చేస్తూ ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా నాతో పాటు పాల్గొంచుకున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.